Kalvakuntla Kavitha దూకుడు పెరిగిందా? రాబోయే రోజుల్లో తను ఏం చేయనుంది? నిరాహార దీక్ష కూడా ఇప్పుడు చేయనుందని చెప్పేసి వినిపిస్తూ ఉంది. మరి ఇది దేనికి సంకేతం అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ cs rao గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో kavitha గారి దూకుడు పెరిగినట్లు మీకు ఏమైనా అనిపించిందా? అదేవిధంగా తను ఇప్పుడు నిరాహార దీక్ష కూడా చేయనుందని చెప్పేసి వినిపిస్తూ ఉంది. ఇది దేనికి సంకేతం అనుకోవచ్చు? అండ్ బీఆర్ఎస్లో పూర్తిగా విడిపోయినట్టేనా kavitha గారు?
ఇప్పుడు ఆవిడ ప్రోగ్రామ్స్ కానీ ఆవిడ యాక్టివిటీస్ కానీ చూస్తూ ఉంటే చాలా వ్యూహాత్మకంగా రాజకీయ అడుగులు వేస్తున్నట్టు కనిపిస్తుంది. ఉదాహరణకి ఈ మధ్యకాలంలో లీడర్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమంలో లీడర్స్ని తయారు చేయాలి అనేటువంటి కాన్సెప్ట్తో పెట్టారు.
అవును.
ఆ సందర్భంగా ఆవిడ ఎంటర్ కాగానే సీఎం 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 అంటూ నినాదాలు వినిపించారు. వ్యూహాత్మ అదంతా వ్యూహాత్మకం. అది ఈ స్టైల్ ఎలాంటిది, ఎక్క ఎక్కడిది ఈ స్టైలు? జగన్మోహన్ రెడ్డి గారి స్టైల్.
అవును.
జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్కి ఎప్పుడైతే ఆ పార్టీకి సంబంధించినటువంటి వ్యూహాలను ఇచ్చారో ఆ రోజు నుంచి ఎక్కడికి సీఎం వెళ్ళినా, ఎక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా కానీ సీఎం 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 అనేటువంటి నినాదాలు వినిపించేవి. సేమ్ మీరు అబ్జర్వ్ చేస్తే, గుర్తు చేసుకుంటే, రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీటింగులు పెట్టినప్పుడు కూడా ఇలానే వినిపించాయి. ఒకనొక సందర్భంలో మల్లికార్జున ఖర్గే గారు ఎన్నికలకు ముందు మీటింగ్కి వచ్చినప్పుడు ఇలానే నినాదాలు వినిపిస్తే రేవంత్ రెడ్డి గురించి సీఎం సీఎం అని ఆయన కసురుకున్నారు. అంటే ఇది ఒక స్ట్రాటజీ, లేటెస్ట్ ట్రెండ్ అనుకోవాలి దీన్ని. ఈ ఈ ఈ ట్రెండ్ని అనుసరిస్తున్నారు kavitha అని చెప్పి అనుకోవాలి kavitha గారు. ఎందుకనంటే బహుశా నేను అనుకోవటం ఆవిడ చుట్టూరు ఉండేటువంటి వాళ్ళు కొంతమందిని నేను ఆ వీడియోలో చూశాను. ఆ వీడియోని చూస్తే వ్యూహకర్తలు ఎవరో ఐప్యాక్కి సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నట్టు అనిపిస్తుంది. సో ఇక్కడ అక్కడ వీడియోని అబ్జర్వ్ చేయొచ్చు మీరు. సో ఆ వీడియో చూస్తే ఆవిడ ఎంటర్ కాగానే ఒక జోష్, అక్కడ పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళకు ఒక జోష్ నింపేలాగా అక్కడ ఏర్పాటు చేసుకున్నారు కొంతమంది యూత్ని ఏర్పాటు చేసుకొని సీఎం సీఎం అంటే టార్గెట్ ఏంటి kavitha గారికి? సీఎం కావాలనే టార్గెట్.
ఓకే.
ఆల్రెడీ ఒక కొన్ని ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, ఏం నేను సీఎం ఎందుకు కాకూడదని, నేను జైలుకి వెళ్ళి వచ్చాను, నేను చాలా ఇబ్బందులు పడ్డాను, పోరాటం చేశాను తెలంగాణ ఉద్యమంలో, నేను ఎందుకు సీఎం కాకూడదని చెప్పేసి కూడా అని అన్నారు ఆవిడ.
ఇప్పుడు తను సీఎం కావాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి సీఎం అవుతుందా, లేదంటే తను ఏదైతే తెల తెలంగాణ జాగృతి అనుకుంటుందో తెలంగాణ జాగృతి నుంచి సీఎం అనుకుంటుందా, లేదంటే ఇంక ఇతర పార్టీ నుంచి సీఎం పదవి కోరుతుందా?
ఇప్పుడు ఆవిడ యాక్టివిటీస్ చూసుకుంటే కనుక సపరేట్ దుకాణం స్ట్రక్చర్ చేసుకుంటున్నారు అనిపిస్తుంది.
బీఆర్ఎస్ పార్టీ నుంచి బయటికి వచ్చినట్టే కనిపిస్తూ ఉన్నారు ఆవిడ యాక్టివిటీస్ చూస్తుంటే. ఎందుకంటే లెటర్ రాసినప్పటి నుంచి కేసీఆర్ గారికి ఆవిడ యాక్టివిటీస్ని మనం చూడొచ్చు. కేసీఆర్ గారిని చంద్రఘోష్ కమిషన్ కమిషన్ దగ్గర ఆ రోజున ఆయన విచారణకు పిలిస్తే దాన్ని నిరసిస్తూ ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు పెట్టారు. ఆ ధర్నాలో ఎవ్వరు కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు లేరు. అలాగే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో మూడు రోజుల పాటు దీక్షకు దిగుతున్నాను హైదరాబాద్లో అని చెప్పి ఆవిడ లేటెస్ట్గా అనౌన్స్ చేశారు. మరి ఇది బీఆర్ఎస్ పార్టీకి తెలిసి చేసినట్టు అనౌన్స్మెంట్ అయితే కాదు కదా. మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధం లేనటువంటి దీక్ష అది. అలాంటప్పుడు ప్రత్యేకమైనటువంటి దుకాణం ఆవిడ బిల్డప్ చేసుకుంటున్నారు అనేది అర్థమవుతుందిగా.
అవును.
తెలంగాణ జాగృతి అనేదాన్ని తెలంగాణ జాగృతి పార్టీగా మార్చుకోవచ్చు, టీజేపీగా మార్చుకోవచ్చు. తెలంగాణ అనేటువంటి పదం లేదు బీఆర్ఎస్ పార్టీలో అనేది కదా ఇప్పుడు చర్చ అంతా కూడా. అందువల్లే బీఆర్ఎస్ పార్టీ అధికారంలో రాలేదనేది కదా గత ఎన్నికల్లో.
అవును.
అదే టీఆర్ఎస్ పార్టీ ఆ పేరు ఉన్నట్టయితే వచ్చిండేది అనేది కదా. అందుకే టీఆర్ఎస్ పార్టీని మళ్ళా తీసుకొచ్చేదానికి బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసి టీఆర్ఎస్లో మళ్ళీ టీఆర్ఎస్ పార్టీని తీసుకువచ్చే ప్రయత్నం కూడా చేశారనేది కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్తున్నారు కదా. కానీ అది ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం కుదరదు, అందుకే కాముగా ఉన్నారనేది వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్.
అవును.
ఇప్పుడు లేటెస్ట్గా జగదీష్ రెడ్డి గారు మాట్లాడారు. మాట్లాడుతూ kavitha గారి ఇష్యూ ప్రశ్నించినప్పుడు ఒక ఇంటర్వ్యూలో నేను చూశాను, ఆవిడ గురించి అసలు పట్టించుకోవాల్సిన అవసరం లేదని చెప్పి లైట్గా మాట్లాడారు. ఆవిడ అసలు ఆవిడ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అని చాలా లైట్గా పక్కన పడేశారు. అంటే ఆవిడ ఏం చేసినా బీఆర్ఎస్ పార్టీకి ఏం సం అంటే నష్టం లేదు అనేటువంటి యాక్టివ్లో చాలా లైట్గా ఆవిడ ఏం చేసినా మా ఏముంది, ఆవిడ చేస్తే ఏం ఎవడు పట్టించుకుంటాడు అన్నట్టుగా మాట్లాడారు ఆయన. అంటే బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు కూడా ఆవిడని లైట్గా తీసుకున్నారు. ఆవిడ మాత్రం సీరియస్గా రాజకీయ వ్యూహాలని ముందుకు కదుపుతూ ఉన్నారు. దాంట్లో భాగంగానే ఇప్పుడు బీసీ రిజర్వేషన్, బీసీ అనేటువంటి కార్డుని ఆవిడ బాగా ఈ మధ్యకాలంలో ప్లే చేస్తున్నారు. బీసీ రిజర్వేషన్, బీసీలకు అన్యాయం జరుగుతుంది అనేటువంటి అంశాలని వరుసగా ఆవిడ తన రాజకీయ ప్రస్థానంలో బాగా ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు.
అవును.
కారణం ఏంటి? రాబోయేటువంటి రోజుల్లో తెలంగాణలో ఈసారి సామాజిక ఈక్వేషన్స్ తోటి ఎలక్షన్స్ జరగబోతున్నాయి, జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటి వరకు తెలంగాణ పరిధిలో జరిగినటువంటి ఎన్నికలు ప్రాంతీయవాదాన్ని బేస్ చేసుకుని జరిగాయి. అంటే ఎన్నికల యొక్క ప్రభావం ప్రజల్లో ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక మనం క్రైటీరియాస్ తీసుకుంటే ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేది ఉంటుంది. ఫస్ట్ ఇప్పటి వరకు మనం తెలంగాణలో చూసింది ఏంది? ప్రాంతీయవాదం, అంతే కదా.
అవును.
తర్వాత డబ్బు, తర్వాత ఎలక్షనీరింగ్ చేసే ప్రక్రియ, వ్యూహాలు, ఇవన్నీ ఉంటాయి. వరుసగా అనేకమైన అంశాలు ఉంటాయి.
ఫస్ట్ ప్రయారిటీ ఏం ఏం నడిచింది ఇప్పుడు దాకా? ప్రాంతీయవాదం నడిచింది. ఈసారి రాబోయేటువంటి ఎన్నికల్లో సామాజిక ఈక్వేషన్లు నడవబోతున్నాయి తెలంగాణలో.
ఓకే.
క్లియర్గా ఇండికేషన్స్ కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా అయితే సామాజిక ఈక్వేషన్లు ప్రధాన రోల్ పోషిస్తున్నాయో ఇప్పటి వరకు, ఈసారి తెలంగాణలో అవి పోషించే అవకాశం ఉంది. ఎందుకనంటే ఆల్రెడీ కులగణన చేశారు కాంగ్రెస్ పార్టీ. కులగణన చేసి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని నిర్ణయించి ఆర్డినెన్స్ జారీ చేశారు. క్యాబినెట్ ఆమోదం పొందింది. ఆర్డినెన్స్ని గవర్నర్ దగ్గర ఉంచారు. గవర్నర్ అప్రూవల్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇన్ కేస్ గవర్నర్ కనుక అప్రూవల్ ఇవ్వకపోతే తమిళనాడు తరహాలో తమిళనాడు ప్రభుత్వం ఏ విధంగా అయితే రాజ్భవన్ మీద పోరాడిందో సుప్రీంకోర్టు దాకా వెళ్ళి అలా పోరాడాలి అని చెప్పి kavitha డిమాండ్ చేస్తున్నారు. ఈలోపుగా గవర్నర్ మీద ప్రెజర్ తీసుకురావడానికి మీరు అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అందరినీ ఢిల్లీ తీసుకెళ్ళండి, మేము కూడా వస్తాం. అలా కాకుండా కాంగ్రెస్ పార్టీ ఒక్కటే మీరు అక్కడ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం అనుమతించలేదు, అందుకు మేము బీసీ రిజర్వేషన్ ఇవ్వలేకపోతున్నాము అనేటువంటి యాంగిల్లో మీరు ధర్నాలు చేస్తే అది కేవలం బీహార్ ఎలక్షన్స్ కోసం చేసినటువంటి ధర్నా కింద చూడాల్సి వస్తుంది అని చెప్పి kavitha గారు చెప్తున్నారు, కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ. సో నిజంగా మీరు బీసీ బీసీ రిజర్వేషన్ ఇవ్వాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి అఖిలపక్షాన్ని ఢిల్లీ తీసుకెళ్ళండి, అక్కడ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేద్దాం లేదా పార్లమెంట్ దగ్గర ధర్నా చేద్దాం అని చెప్పి ఆవిడ డిమాండ్ చేస్తున్నారు. లేదని అంటే తాను ఆగస్టు నాలుగు నాలుగు ఐదు ఆరు తారీఖుల్లో మూడు రోజుల పాటు ఇందిరా పార్క్ దగ్గర దీక్ష చేస్తానని చెప్తున్నారు, నిరాహార దీక్ష చేస్తానని చెప్తున్నారు. మరి ఇది సీరియస్ స్టెప్పే కదా రాజకీయాల్లో. అంటే బీసీలను ఓన్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో ఈక్వేషన్ ఎలా ఉంటుంది అని అంటే చూచాయిగా రాజకీయాల్లో ఎప్పుడు ఏదైనా మారచ్చు, బట్ యాజ్ ఆఫ్ now కనిపిస్తున్నటువంటి పరిస్థితులను బట్టి రాబోయేటువంటి ఎన్నికలు కాంగ్రెస్, ఎంఐఎం, కమ్యూనిస్టులు ఈ మూడు కలిపి ఒక కూటమికి ఏర్పడి తెలంగాణలో ఎన్నికల బరిలో దిగే అవకాశం ఉంది. అప్పుడేమవుతుంది, సామాజిక ఈక్వేషన్స్ రెడ్డి సామాజిక వర్గం ప్రధానంగా కాంగ్రెస్ పార్టీకి ఉంటుంది, ముస్లిం ఎంఐఎం తోటి నడుస్తుంది. కమ్యూనిస్టులు ఉన్నారంటే సరే, కమ్యూనిస్టులు ఆల్రెడీ వాళ్ళు దిగువ మధ్యతరగతి, వీళ్ళందరూ వాళ్ళతో నడుస్తుంటారు కాబట్టి అటు పోలరైజేషన్ అవుతారు. ఇక ఇటువైపు ఏముంటారు, బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఈ కూటమి ఉంటుంది.
అవును.
సో తెలుగుదేశం బీసీ కార్డుతో ఉంది, బీజేపీ ఆల్రెడీ బీసీలకు సంబంధించి బీసీ ప్రధానమంత్రి ఉన్నారు. బీసీ బీసీల పార్టీ అనేది ఇప్పుడు ఆల్రెడీ నరేంద్ర మోడీ గారిని చూపించి బీసీలు మేము మేము బీసీలకు సపోర్ట్ చేస్తున్నామని అని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. అంటే బీసీలు టోటల్గా కూటమి వైపు వచ్చే అవకాశం ఉంది, మెజారిటీ.
ఓకే.
పైగా బీసీలకి చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా చేశారని చెప్పి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు చెప్తున్నారు.
తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు బీసీ కార్డుని ముందుండి నడిపిస్తున్నారు కదా ఇప్పుడు.
అవును.
సో వాళ్ళే ఇప్పుడు ఏమంటున్నారు, తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ అని చెప్పి వాళ్ళే చెప్తున్నారు. సో ఈ కోణం నుంచి చూసినా కానీ బీసీలు ఎక్కువగా కూటమి వైపు పోలరైజేషన్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక ఎస్సీలు, ఎస్సీ వర్గీకరణ చేసింది ఎవరు? బీజేపీ. సో ఎస్సీ వర్గీకరణ చేసింది బీజేపీ కాబట్టి దాన్ని అమలు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి కొంతమంది కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళినా మిగతా వాళ్ళు కూటమి వైపు వచ్చే అవకాశం ఉంది. మరి ఇక బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎటు ఉంటారు, ఎవరుంటారు, ఎవరుండే అవకాశం ఉంది?
వెలమ.
వేలమ్మ. వేలమ్మలు ఎంతమంది ఉన్నారంటే రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఒక వీడియో వైరల్ అవుతుంది. తెలంగాణలో వేలమ్మలు ఎంతమంది ఉన్నారంటే గట్టిగా ఒక ఒక బస్తా బియ్యం కనుక వండితే ఇంకా సగం అన్నం మిగిలిద్దంట. ఆయన ఒక వీడియో ఒకటి వైరల్ అవుతుంది.
ఓకే.
అంతమంది ఉన్నారు, వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వడం ఏంటని చెప్పి ఆయన మాట్లాడినటువంటి వీడియో ఒకటి వైరల్ అవుతుంది. జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏముంది వాళ్ళ పర్సెంటేజ్. మరి ఒకవేళ ఇప్పుడు దాకా వాళ్ళు ప్రాంతీయవాదంతో రాజ్యాధికారాన్ని వాళ్ళు అనుభవించారు. మరి సామాజిక ఈక్వేషన్ పరంగా కనుక ఎన్నికలు జరిగితే నీకు వాళ్ళకి ఓట్ బ్యాంక్ ఎక్కడుంది? అందుకే kavitha గారు తన పార్టీని బీసీల పార్టీగా ముద్రేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఒకవేళ బీసీలు తన వైపు వస్తారేమో, బీసీలు వస్తే మెజారిటీ ఉన్నారు కదా కాబట్టి బీసీలు వస్తారు అనేటువంటి ఉద్దేశంతో బీసీ బీసీల కోసం ఆవిడ ప్రయత్నం చేస్తున్నారు. బీసీలు ఎంతో కొంత చీలిపోతే బీఆర్ఎస్ పార్టీకి మే మేలవుతుందేమో అనేటువంటి యాంగిల్ కూడా ఇంకోటి ఉండొచ్చు ఇంటర్నల్గా. ఒకవేళ ఇంటర్నల్ పాలిటిక్స్ చేస్తే ఈవిడ చేత ఒక ఒక దుకాణం పెట్టి చేసి బీసీ వాదం వినిపించేస్తే ఎంతో కొంత ఓట్ బ్యాంక్ అటు వెళ్ళిపోతే వెళ్ళిపోయిన ఓట్ బ్యాంక్ ఎక్కడి నుంచి వెళ్తుంది?
ఓకే.
కూటమి నుంచి వెళ్తుంది కాబట్టి సో అప్పుడు ఏదన్నా తము మెరుగుపడచ్చు అనేటువంటి ఉద్దేశం కూడా వ్యూహం అయి ఉండొచ్చు. సో మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో చీలిక వచ్చింది అనేటువంటి యాంగిల్లో ఇప్పుడు కనిపిస్తున్నాయి పరిస్థితులు అయితే kavitha గారి రూపంలో. kavitha గారు ఆల్రెడీ ప్రత్యేకమైనటువంటి పందాలో వెళ్తున్నారు. ఎప్పటికైనా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నా పందాలో రావాల్సిందే, నా అడుగులు అడుగు వేయాల్సిందే అని చెప్తున్నారు కదా ఆవిడ, చెప్తున్నారు కదా. సో కాబట్టి ఆవిడ సపరేట్గా వెళ్ళిపోయారు, వెళ్ళిపోతూ ఉన్నారు. ఆవిడ ఎక్కడ వరకు వెళ్తారు అనేది చూడాలి. కాకపోతే ఆ నినాదాలను చూస్తే కనుక సీఎం కావాలనేటువంటి ఒక అంబిషన్ తోటి ఆవిడ వ్యూహాలు రచించుకుంటూ వెళ్తూ ఉన్నారు. క్లియర్గా ఐప్యాక్కి సంబంధించినటువంటి వ్యూహాలు కనిపిస్తున్నాయి ఆవిడ మీటింగుల్లో.
ఓకే.
అంటే చాలా సీరియస్గానే ఆవిడ ఎఫర్ట్స్ పెట్టారు. అంటే బీఆర్ఎస్ పార్టీ చీలిపోవడానికి సిద్ధంగా ఉందనేది క్లియర్గా అర్థమవుతుంది kavitha గారి రూపంలో. సో కాబట్టి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ
చిలిక.
అన్న బీఆర్ఎస్ పార్టీ, చెల్లి బీఆర్ఎస్ పార్టీ అనే యాంగిల్లో మారేటువంటి అవకాశం ఉంది. అయితే kavitha గారికి అడ్వాంటేజ్ ఏంటంటే తెలంగాణ జాగృతి పార్టీ కాబట్టి తెలంగాణ అనే పదం ఉంది కదా, అది అడ్వాంటేజ్ కావచ్చు ఒకటి. రెండు ఏంటంటే ఈ మధ్య జగదీష్ రెడ్డి గారు నా తెలంగాణ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణకు ఉంది అని చెప్పి కేటీఆర్ గారు చెప్తుంటే, జగదీష్ రెడ్డి గారు నిన్న ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్తున్నారు, కేసీఆర్ గారు కర్ణాటక మీదుగా మళ్ళీ ఢిల్లీ వెళ్తారు, కర్ణాటక నుంచి ఇంకో రాష్ట్రం చెప్పారు, మళ్ళీ హర్యానా మీదుగా ఢిల్లీ వెళ్తారు, ఇటు మధ్యప్రదేశ్ నుంచి మహారాష్ట్ర నుంచి కర్ణాటక నుంచి మహారాష్ట్ర, మహారాష్ట్ర నుంచి ఢిల్లీ, అలాగే మధ్యప్రదేశ్ నుంచి రాజస్థాన్, రాజస్థాన్ నుంచి ఢిల్లీ, ఇలా ఆయన వెళ్తారు. సో భారతదేశంలో ఉండేటువంటి అన్ని రాష్ట్రాల్లో బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది, మాదేమి తెలంగాణకు సంబంధించిన పరిమితమైన పార్టీ కాదు, రాబోయే రోజుల్లో మళ్ళీ దేశకీ నేత అని చెప్పి చెబుతున్నారు. అది మరి ఆలోచించి చెప్పారో జగదీశ్వర్ రెడ్డి గారు తెలియదు, కానీ మా లీడర్ దేశకీ నేత, మా లీడర్ రాబోయే రోజుల్లో కర్ణాటక మహారాష్ట్ర మీదుగా ఢిల్లీ వెళ్తారు, ఇటువైపు నుంచి మధ్యప్రదేశ్ రాజస్థాన్ మీదుగా ఢిల్లీ వెళ్తారు, హర్యానా మీదుగా ఢిల్లీ వెళ్తారు అని చెప్పి చెప్తున్నారు ఆయన. మళ్ళీ దేశకీ నేత అనేటువంటి నినాదంతో వస్తున్నామని చెప్పి చెబుతున్నారు. మరి ఒకవేళ అదే కనుక అయితే కనుక kavitha గారు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
Thank you sir.